హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు తెంపుతున్నాము. ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు ఇంకిద్దరు. ఇంకా రెండు గంటలకైతే అయిపోతుంది అనమాట. చాలా తక్కువ బాక్సులు అయితే అవుతాయి. ఈరోజు ముప్పై బాక్సులు అయితే వేయించుకున్నాం అనమాట. ఇంకా రోజు మర్చి రోజు అయితే వీకలు కాబట్టి ఈరోజు తక్కువ బాక్సులు అయితే అవుతాయి అనమాట. ఇంకా మేమైతే మంచి రోజు అనేసి నిన్నే అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా ఈరోజు అయితే తెంపుతున్నారు కాబట్టి పొద్దున్నే ఆరున్నరకి అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళ బోయితలకే రెండు గంటలు అయితే అవుతుంది. ఇంకా కరెంట్ ఉన్నా కూడా నిన్న నీళ్ళు అయితే ఇడ్చలేదనమాట. చాలా మొక్కజొన్నకైతే ఇడిచేసినాము. టమోటాకి నీళ్ళు ఎక్కువ ఇడితే గిన ఇంకా టమోటాలు బికేక్ కాదు, రేపు కూలీలు వస్తారనేసి ఇంకా నిన్న సాయంత్రమే ముప్పై బాక్సులు అయితే వేసిపోయినారు. ఇంకా ముప్పై బాక్సుల్లో కూడా చాలా తక్కువ బాక్సులు అయితే అవుతాయి అనుకుంటున్నాము. ఇంకా బాగున్న ఓ పక్క, బాగాలేని ఓ పక్క సపరేట్ అయితే చేసుకోవాలి కాబట్టి ఇంకా పూర్తిగా బాగాలేకుండేటివి అయితే పక్కకడ పక్కకైతే పడేస్తున్నాం అనమాట. ఇంకా కొన్ని చెట్లలోనే అయితే ఇడిచిపెడతారు వాళ్ళు బాగాలేకుండేవి అయితే. ఇంకా ప్రతిసారి క్రేట్లు అయితే మోసుకొని పోయేకి కాదు కాబట్టి ఈరోజు బొక్కిట్లు అయితే తీసుకున్నారు. బకెట్లు తెంపుకొని ఇంకా క్రేట్లలోకి అయితే పోతాం అనమాట. ఇంకా ఈరోజు అయితే గిన పీకేది అయిపోయింది, కొంచెం బిర్యానీ అయిపోతే గిన వాళ్ళనే అయితే వాళ్ళనే అయితే గిన ఏరేసి పొ పొమ్మందాం అనుకున్నాము. లేట్ అయితే గిన రెండు గంటలు అయితే గిన మేమైతే క్రేట్లలోకి అయితే వేరు చేసుకుంటాం అనమాట. ఇంకా టెంకాయలు అయితే గిన అక్కడక్కడైతే పడిపోయినాయి. ఇంకా మూడు నాలుగు రోజుల నుంచి నేను టెంకాయలు అయితే వేసుకోలేదనమాట. ఇంకా తీసుకోపోదామని అయితే వచ్చినాను. ఇంకా వీళ్ళకైతే బువ్వ తొమ్మిది గంటలు అయింది, ఇంకా తీసుకురాలేదనమాట. కొంచెం లేటుగా అయితే ఇంకా మునాలు అయితే వెళ్ళేది అయిపోయిన తర్వాత తింటామన్నారు. సరేలే అనేసి ఇంక మేమైతే ఊరికే అయినామన్నమాట. ఇంకా కొంచెము అక్కడక్కడైతే బాగా మంచిగా సైజులు అయితే వచ్చినాయి కాబట్టి అక్కడక్కడైతే కొంచెం చిన్నగా కూడా ఉన్నాయన్నమాట. చిన్నగా ఉండే టమోటాలు అయితే అట్లనే పెట్టేసి కొంచెం దారు సైజు ఉండేవి అయితే తెంపుతున్నారు.